అర్ధరాత్రి మంత్రి Vidadala Rajini Office ఎదుట అలజడి చోటు చేసుకుంది. మంత్రి రజనీ కార్యాలయంపై దాడికి ప్రయత్నం జరిగింది. న్యూ ఇయర్ సందర్భంగా మంత్రి కార్యాలయం వద్ద టీడీపీ జనసేన శ్రేణులు హడావిడి చేశాయి. నడి రోడ్డుపై వైసీపీ జెండాలను టీడీపీ శ్రేణులు తగలబెట్టాయి. ఈ తరుణంలో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు రజనీ ఆఫీస్ వద్దకు చేరుకుని టీడీపీ కార్యకర్తలను చెదరగొట్టేందుకు యత్నించారు. రైట్, న్యూ ఇయర్ సందర్భంగా Vidadala Rajini కార్యాలయం ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం జనసేన నాయకులు ఓవరాక్షన్ చేశారు. మంత్రి Vidadala Rajini కార్యాలయంపై టీడీపీ శ్రేణులు రాళ్లు విసిరారు. అనంతరం మంత్రి కార్యాలయంలోకి టీడీపీ కార్యకర్తలు దూసుకెళ్లారు. ఆఫీస్ అద్దాలను పగలగొట్టి బీభత్సం సృష్టించారు. ఆఫీస్ ముందున్న ఫ్లెక్సీలను చించేశారు. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్న పోలీసులు టీడీపీ జనసేన కార్యకర్తలను చెదరగొట్టారు. తెలుగు యువత జన సైనికుల ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో వివాదం మొదలైంది. అయితే మంత్రి రజనీ ఈ రోజు గుంటూరు వెస్ట్ లో ఏర్పాటు చేసిన తన ఆఫీసును ప్రారంభించడానికి రెడీ అయ్యారు. ఈ క్రమంలో దాడి జరిగింది. ఆ విజువల్స్ కూడా మనం స్క్రీన్ లో క్లియర్ గా చూస్తున్నాం. ఏదైతే Vidadala Rajini కార్యాలయం వద్ద జరుగుతున్నటువంటి అద్దాలు పగలగొట్టినటువంటి దృశ్యాలు, అదేవిధంగా ఆ ఫ్లెక్సీలను చించి తగలబెడుతున్నటువంటి విజువల్స్ కూడా inews screen లో మనం క్లియర్ గా చూస్తున్నాం.
కిందంతా మధ్యలో అందరూ వచ్చాం.
ఎవ్రీ ఇయర్ గ్యాదరింగ్ ఉంటుంది అక్క, బట్ 50, 70 అంతే.
న్యూ ఇయర్ సందర్భంగా Vidadala Rajini కార్యాలయం ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం జనసేన నాయకులు ఓవరాక్షన్ చేశారు. మంత్రి Vidadala Rajini కార్యాలయంపై టీడీపీ శ్రేణులు రాళ్లు విసిరారు. అనంతరం మంత్రి కార్యాలయంలోకి టీడీపీ కార్యకర్తలు దూసుకెళ్లారు. ఆఫీస్ అద్దాలను పగలగొట్టి బీభత్సం సృష్టించారు. ఆఫీస్ ముందున్న ఫ్లెక్సీలను చించేశారు. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్న పోలీసులు టీడీపీ జనసేన కార్యకర్తలను చెదరగొట్టారు. తెలుగు యువత జన సైనికుల ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో వివాదం మొదలైంది. అయితే మంత్రి రజనీ ఈ రోజు గుంటూరు వెస్ట్ లో ఏర్పాటు చేసిన తన ఆఫీసును ప్రారంభించడానికి రెడీ అయ్యారు. ఈ క్రమంలో దాడి జరిగింది.
చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ బీసీలు అంటే ఎప్పుడు కపట ప్రేమే. బీసీలకు టీడీపీ హయాంలో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈరోజు మీరే చూస్తూ ఉన్నారు గుంటూరులో ఏం కల్చర్ అండి, ప్రజాస్వామ్యంలో ఈ దాడులు కల్చర్ ఏంటి? ఒక బీసీ మహిళగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రిగా ఈరోజు ఇక్కడ మనం కార్యాలయం ఓపెన్ చేసుకుంటే దీన్నే తట్టుకోలేక ఇలాంటి దాడులు పాల్పడుతున్నారంటే మరి ఏం క్రమశిక్షణ ఉంది మీకు? బీసీలు అంటే ఎంత చిన్న చూపు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఒక మంచి అవకాశాలు ఇచ్చి అందరినీ కూడా ఈరోజు చక్కటి అభ్యున్నత వైపుగా ఈరోజు బీసీలు నడుపుతుంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా మద్దతుగా ఉండడం మనం చూస్తున్నాము. ఒకవైపున ఇలాగుంటే మరి టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి దాడుల ద్వారా ఈరోజు జరిగినటువంటి ఈ దాడే మరి ఏ విధంగా బీసీల మీద ఉన్నటువంటి చిన్నచూపు కానీ బీసీలు అంటే ఏమాత్రం కూడా గౌరవం లేదనేది స్పష్టంగా ఈరోజు ఈ దాడే మనకు అర్థమవుతా ఉంది. ఈ దాడి ప్రీ ప్లాన్డ్. ఎందుకంటే మనం చూసినట్టయితే విసిరినటువంటి రాళ్ళు ఇక్కడ ఎక్కడా కూడా ఈ రోడ్డు మీద లేవు. ఇవి ఎక్కడి నుంచో వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ముందే తెచ్చుకొని కొన్ని వందల మంది ఇక్కడ హడావిడి చేసి దాదాపు హాఫ్ అన్ అవర్ పాటు కూడా ఇక్కడ లాఠీ చార్జ్ జరిగిందని చెప్పి డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, దీని వెనకాల ఒక పథకం ప్రకారమే ఇక్కడికి వచ్చి ఈ దాడిని వాళ్ళు చేసి వాళ్ళకు టీడీపీ వాళ్ళకి ఏదైతే ఓటమి భయం పట్టుకుందో మరి ఆ దిశగానే మనం దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డే, దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్ట.
న్యూ ఇయర్ సందర్భంగా Vidadala Rajini కార్యాలయం ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు ఓవరాక్షన్ చేశారు. మంత్రి Vidadala Rajini కార్యాలయంపై టీడీపీ శ్రేణులు రాళ్లు విసిరారు. అనంతరం మంత్రి కార్యాలయంలోకి టీడీపీ కార్యకర్తలు దూసుకెళ్లారు. ఆఫీస్ అద్దాలను పగలగొట్టి బీభత్సం సృష్టించారు. ఆఫీస్ ముందున్న ఫ్లెక్సీలను చించేశారు. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్న పోలీసులు టీడీపీ జనసేన కార్యకర్తలను చెదరగొట్టారు. తెలుగు యువత జన సైనికుల ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో వివాదం మొదలైంది. అయితే మంత్రి రజనీ ఈ రోజు గుంటూరు వెస్ట్లో ఏర్పాటు చేసిన తన ఆఫీసును ప్రారంభించడానికి రెడీ అయ్యారు. ఈ క్రమంలోనే ఈ దాడి జరిగింది.